మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 132. నువ్వేంచేసినా నాకోసమే. జూలై 7వ తేదీ మధ్యాహ్నం అమ్మ పద సన్నిధిన ఒక్కడనే కూర్చున్నాను. ఇతరులెవరూ లేరు. ఇటువంటి సదవకాశం ఈ మధ్య దొరకలేదు. ఇటీవల ఎప్పుడు 24 గంటలు అమ్మ బహుజన పరివేష్టిత అయ్యే ఉంటున్నది. ఎన్నో విషయాలు అమ్మతో ఏకాంతంలో మాట్లాడాలని అభిలాష. అది తీరని కోరికగానే మిగులుతున్నది. నేను సారథ్యం వహించి ఎందరికో ఏకాంత సంభాషణకు, అంతరంగిక విషయ నివేదనకు అవకాశం కల్పిస్తూనే ఉన్నప్పటికీ ఆ అవకాశం నాకు మాత్రం లభించడం లేదంటే వినటానికి విడ్డూరంగానే ఉండవచ్చును, కానీ వాస్తవానికి ఏమాత్రమూ దూరమైన విషయం కాదు. ఎన్నో విషయాలు మనసులోకి తెచ్చుకుని ఒక విషయాన్ని అమ్మ ముందు ఉంచాను. సాధారణంగా అమ్మతో నేనెప్పుడు సంభాషణకు ఉపక్రమించినా ఒక తమాషా జరుగుతుంటుంది. నేను నా వ్యక్తిగత విషయం ఏదైనా అడిగితే దాని సంగతి నీకెందుకు, నేను చూసుకుంటానుగా అంటుంది. ఆ విషయం నిజమే. సర్వ సృష్టి స్థితి లయాలకు అమ్మే కారణమని గాఢంగా నమ్ముతూ ఈ ప్రశ్న విని సిగ్గుపడి నాలుక కొరుక్కొని తల వంచుకోవడము జరుగుతూనే ఉన్నది. ఒకవేళ ఆధ్యాత్మికంగా ప్రశ్న ఏమైనా అడిగితే, ఇవన్నీ నీకెందుకు నాన్న, ఇది తెలుసుకోనందువల్ల నీకు కలిగే నష్టమేమిటి అని ఎదురు ప్రశ్న వేస్తుంది అమ్మ. నిజమే, ఏమి తెలుసుకోవడానికి అయినా చరమస్థితి దైవాన్ని తెలుసుకోవడమే కదా. దైవాన్ని తెలుసుకోవడం దైవానుగ్రహం పొందటం కోసమే. మరి ఆ కృప జడివానగా కురుస్తుంటే ఇక విచారణలెందుకు, సాధనలెందుకు? మరి ఆనాటి ప్రశ్నకు అమ్మ సమాధానం చెప్పేదో లేదో అంతలో ఒక సోదరుడు అమ్మగదిలోకి ప్రవేశించి అమ్మ మంచం ప్రక్కనే కూర్చున్నాడు. అమ్మ అతన్ని ఉద్దేశించి, అతనికి జీవితం వృధాగా గడిచిపోతున్నట్లు ఉన్నదట, జీవితానికి సార్థకత లేకపోతే బ్రతికి ప్రయోజనమేమిటి అని అడుగుతున్నాడు అన్నది. అతడు కృష్ణా జిల్లా నివాసి, సంపన్న కుటుంబీకుడు, బ్రహ్మచారి, గణనీయమైన ప్రభుత్వ ఉద్యోగి. దురదృష్టవశాత్తు అతనికి ఒక మానసిక వ్యాధి కలిగింది. ఎప్పుడూ తాను చనిపోతున్నానన్న భావన కలుగుతూ అతన్ని భయకంపితుణ్ణి చేస్తుంది. అతని స్థితి అతనికి దుర్భరం కావటమే కాక అతని బంధువులకు, స్నేహితులకు కూడా బాధాకరంగా పరిణమించింది. అనేక విధాల చికిత్స జరిగింది. ఫలితం కనిపించలేదు. అతని హితాభిలాషులందరూ కూడా అతని గురించి విచారగ్రస్తులైనారు. ఆ సమయంలో అతన్ని చికిత్స నిమిత్తం దూర ప్రదేశాలకు పంపే ఏర్పాటు చేస్తుండగా అతడే, నన్ను కాపాడగలిగితే ఒక అమ్మ మాత్రమే, ఇతరులెవరూ నన్ను రక్షించలేరు అన్నాడు. అతని కోరిక మేరకు అతన్ని అమ్మ వద్దకు తీసుకువచ్చి విషయం విన్నవించారు. ఏ విషయంలోనూ కర్తృత్వము, బాధ్యత తనపై పెట్టుకోవడం అమ్మకు అలవాట్లేదు కదా. ఇక్కడ ఉంచండి, డాక్టర్ చేత చికిత్స చేయిస్తాను, నయం కావచ్చును అన్నది అమ్మ.
అమ్మ తత్వము, అమ్మ సర్వ సామర్థ్యము, అమ్మ మాటల తీరు తెలిసిన వాళ్ళు ఆ మాటలనే అమ్మ హామీగా, అభయప్రదానంగా భావించి అతన్ని జిల్లెళ్లమూడికి వదిలి నిశ్చింతగా నిశ్చల చిత్తంతో తిరిగి వెళ్ళిపోయారు. ఆనాటి నుండి అతని బాధ్యతను అమ్మ స్వయంగా తానే స్వీకరించింది. అతనికి ఏ వేళ ఏ ఆహారం కావాలో తన నివాసంలోనే ఇప్పించేది. ఎక్కువ కాలం తన సన్నిధిలోనే కూర్చోబెట్టుకునేది. అతడు సహజంగానే చాలా బిడియస్తుడైనందువల్ల అతడు అడగకుండానే అతని అవసరాలన్నీ తీరే ఏర్పాటు చేసింది. అమ్మ అంటే అడగకుండా పెట్టేదే అయినప్పటికీ అందరి విషయంలో ప్రత్యక్షంగా బాధ్యత తీసుకోవడం భౌతికంగా సాధ్యపడని విషయం కదా. అతనికి హోమియోలో చికిత్స కూడా ఏర్పాటు చేసింది. ఒక వారం రోజులు కూడా గడవకుండానే అతనిలో అనల్పమైన పరిణామం గోచరించింది. స్థిమితం ఏర్పడింది. మనస్సుకు ధైర్యము వచ్చింది. ఈ స్థితికి అమ్మ అనుగ్రహమే కారణం అని మనం అంటే వైద్య ప్రభావమే అని అమ్మ అంటుంది. ఇలాంటి అనేక విషయాల్లో ఒకరి జీవితంలో శుభపరిణామ దశ రావడము, అతడు నా దగ్గరకు రావడము రెండూ ఏకీభవిస్తాయి. కానీ అతడు నా దగ్గరకు వచ్చినందువల్ల అతనికి శుభం చేకూరడం కాదు అంటుంది. ఈ విషయాల్లో మనం అమ్మతో వాదనకు దిగి మన విశ్వాసాన్ని వ్యక్తపరిస్తే చివరకు అమ్మ ఈ సత్ఫలితాలను మన విశ్వాసానికి ఆపాదించి విశ్వాసమే దైవం అని మనకు ఒక క్రొత్త పాఠం చెబుతుంది. మరి మనం విశ్వాసం వల్ల దైవానుగ్రహం సంపాదించగలం అనుకుంటున్నాం, కానీ విశ్వాసమే దైవం అన్న నిర్వచనం చదువుకోలేదు. అట్లాగే జ్ఞానం వల్ల దైవాన్ని తెలుసుకోవచ్చునని, దైవాన్ని చేరుకోగలమని అనుకుంటున్నాం, కానీ జ్ఞానమే దైవం అనే మాట మనకు క్రొత్త విషయం. ఒకసారి అమ్మ అన్నది, బ్రహ్మజ్ఞానం సరైన మాట కాదు, జ్ఞానమే బ్రహ్మ అని. ఇప్పుడు అతనిలో ఒక కొత్త ఆలోచన, ఆవేదన బయలుదేరాయి. తన జీవితం నిరర్ధకంగా గడిచిపోతున్నదని అతని తపన. వ్యర్థంగా జీవించే కంటే మరణం మేలు అని అతని అభిప్రాయము. అందుకు అభిలాష. ఇదే విషయాన్ని అమ్మకు నివేదిస్తే జీవితానికి సార్థకత ఏమిటి అని అతడినే అమ్మ అడిగింది. తన శరీరాన్ని, శక్తిని, మనస్సును, డబ్బును అన్నిటినీ దైవమే తనకు ప్రసాదించాడని నమ్మి ఆ సర్వము సంకోచం లేకుండా దైవానికి అర్పించడము అంటే దైవసేవకే వినియోగించడము అని వివరించి విషణవదనంతో ఇంకా అన్నాడిట్లా: అమ్మా, మేము నిన్ను దైవం అని నమ్ముతున్నాము. మా జీవనానికి, జీవితానికి నీవే మూలమని అనుకుంటున్నాము. అయినా మాకు నీ నుండి ఎన్నో దాపరికాలు, ఎన్నో రహస్యాలు. కనీసం మా బ్యాంక్ అకౌంట్లను నీకు సరెండర్ చేయలేకపోతున్నాం. వట్టి స్వార్థ జీవనులం అని.
నాన్న, నువ్వు చాలా పొరబడుతున్నావు. నువ్వు బ్రతుకుతున్నది నా కోసమే, ఉద్యోగం చేస్తున్నది నా కోసమే. ఇది నీకు తెలియకపోవచ్చును. అంత మాత్రం చేత నష్టం లేదు. నువ్వు ఏం చేసినా నా కోసమే, అది నాకే చెందుతుంది. ఈ విషయంలో నువ్వు దిగులు పడకు. ఈ కనిపించేవన్నీ దైవస్వరూపాలే. దైవం కాని ప్రాణి, వస్తువు ఏమీ లేదు. నువ్వు దైవానివే. ఈ సృష్టిలో ఏ ప్రాణికి నీకు కాకుండా నీ శక్తి సేవలు ఎక్కడికి పోతున్నాయి? అందులో ఎవరికి చెందినా అది దైవానికి చెందినట్లే. కనుక ఇందులో స్వార్థం అన్న ప్రసక్తే లేదు. అంతా పరమార్థమే అని అమ్మ హితోపదేశం చేసి అతనిలో కొడిగట్టిన జీవితేచ్ఛను ఉజ్వలం చేసింది. జీవితంలో పరాజయాలు, పరాభవాలు పొంది నిరాశ నిస్పృహలకు లోనై లోకంపై విరక్తి, విసుగు పెంచుకుని జీవితాన్ని తుదముట్టించుకుందామని బలీయమైన ఇచ్చ కలిగి తుది క్షణాల్లో అమ్మ దర్శనం చేసుకుని ఆ పావన పాదాలు కడసారి స్పృశించి వెళదామని అమ్మ చెంతకు వచ్చే అనేకులు పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ అమ్మ హితోక్తులచే, అమ్మ మమకారంచే ప్రభావితులై, ప్రక్షాళితులై, కొత్త రక్తంతో, క్రొంగొత్త దృక్పథంతో ఉత్తేజితులై, ఉత్సాహవంతులై జీవితం గురించి కొత్త నిర్వచనాలు తెలుసుకుని లోకంపై అభిమానము, అనురాగము పెంచుకుని లోకం నుండి తాము ఎలా ఆనందం పొందవచ్చునో పాఠాలు చదువుకుని తాము లోబులు కాక లోకహితంగా తమ జీవితాలను ఎలా మలుచుకోవాలో నేర్చుకుని తృప్తిగా జీవన మార్గాల పయనిస్తున్నారు. అమ్మ ఒడిలో పెరిగిన వానికి జీవితం ఒక అమృత కలశం. అమ్మ బడిలో నేర్చిన వానికి లోకం ఒక నందనవనం. June, July 1978. వ్యాసం 133. మహిమలు. ఆగస్టు 14న ఈ మాసపు సంపాదకీయం రాయాలని కూర్చున్నాను. ఏ విషయంపై రాయాలి అన్న ఆలోచనలో ఎన్నో సంఘటనలు, సంభాషణలు, సందేశాలు ముందుకు వచ్చి నిల్చున్నాయి. అన్నీ ముఖ్యమైనవే, అన్నీ విలువైనవే, అన్నీ పాఠక సోదరులకు తెలియచెప్పవలసిందే. అయినా ఇన్ని ఒకేసారి చెప్పలేం కదా, ఏదో ఒకటే చెప్పాలి. సాధారణంగా సంపాదకీయం రాయాలని ఆలోచించేటప్పుడు అమ్మ ఆధ్యాత్మిక వ్యక్తిత్వం, అమ్మ లౌకిక పరిజ్ఞానం, అమ్మ మహిమలు, అమ్మ మమతలు, వీటికి సంబంధించిన అసంఖ్యాక సంఘటనలు జ్ఞాపకాల తెరలను చీల్చుకుని బయటకు వచ్చి కళ్ల ముందు నిలబడి కలంలోకి ప్రవేశించటానికి పోటీ పడతాయి.
బయట వాన కుండపోతగా కురుస్తున్నది. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడ్డట్లు పత్రికలు, రేడియోలు ప్రకటించాయి. అప్పటికి కురిసిన వానతోనే చుట్టూ జలార్ణవమై కనిపిస్తున్నది. ఆలోచన ఆకస్మికంగా మహిమలపైకి పోయింది. ఈ మహిమలనేవి రెండు రకాలు: ప్రత్యక్షంగా జరిగేవి, పరోక్షంగా జరిగేవి. ప్రత్యక్షంగానంటే చెప్పి చేసేవి, ఎవరైనా అడిగితే చేసేవి, చూసేవాళ్లకు ఇంద్రియ గోచరం అయ్యేవి. మహిమలను ప్రదర్శించే వాళ్ళ ఇచ్ఛాశక్తి వల్ల, సంకల్ప బలం వల్ల, మనోసిద్ధి వల్ల ఇవి జరుగుతాయి. పరోక్షంగా జరిగేవంటే ఇందులో ప్రదర్శకులు ఉండరు, ప్రదర్శన ఉండదు, సంకల్పం ఉండదు, ప్రయత్నం ఉండదు. ఎంతటి అసాధారణ క్రియ అయినప్పటికీ అత్యంత సహజంగా అలవోకగా జరిగిపోతుంది. ఆ సమయంలో అది అసాధారణ సంఘటన అని కూడా అనిపించక సర్వసామాన్యమైన విషయం వల్లే గోచరిస్తుంది. తీవ్ర పరిశీలనానంతరం కానీ అందులోని అసాధారణత్వము, అద్భుతము, మహిమ స్ఫురించవు. అప్పటికైనా అందులోని అలౌకికత అభివ్యక్తం కావచ్చు, కానీ అందుకు కర్త ఎవరో బోధపడదు. కర్త యొక్క గుర్తింపు కేవలం విశ్వాసంపైనే ఆధారపడి ఉంటుంది. అందువల్లనే కర్త వివాదాస్పదమైన విషయమైపోతుంది. ఆ మాటకు వస్తే అసలు విశ్వాసమే వివాదాస్పదమైన అంశం కదా. మొదటి రకం వారు సిద్ధ వ్యక్తులు అని పిలువబడితే, రెండవ రకం వారు అవతారమూర్తులు అని స్తుతింపబడతారు. ఈ నెల 9వ తేదీన జిల్లెళ్లమూడిలో 2 వివాహాలు జరగాల్సున్నాయి. లగ్నం మధ్యాహ్నం 1-2 గంటల మధ్య. క్రిందటి రోజుననే వధూవరులు బంధుజనము వచ్చి ఉన్నారు. కావలసిన ఏర్పాట్లన్నీ జరిగాయి. కానీ 8వ తేదీ రాత్రి నుండే జోరున వాన. ధార ఆగటం లేదు. పెండ్లి నిర్ణయం జరిపేటప్పుడే అనుకున్నాం పెండ్లి మేడపైన అమ్మ సన్నిధిలోనే జరగాలని. వర్షం తగ్గకపోయినా క్రింద మందిరంలో వేదికపైన జరపవచ్చును, కానీ అక్కడికి అమ్మ దిగిరాలేదు. అమ్మ ఆరోగ్యం ఏమీ బాగాలేదు. అమ్మ లేకుండా జరుపుకోవడం వాళ్ళకెవరికీ ఇష్టం లేదు. పైన జరపటానికి వర్షం గంట గంటకు ఎక్కువ అవుతున్నది, కానీ తగ్గే సూచనలు కూడా కనిపించడం లేదు. ముహూర్తం సమీపిస్తున్నది. అందరికీ ఆందోళన అధికమవుతున్నది. మధ్యాహ్నం 12 అయింది. ఆకాశం చిల్లిపడ్డదా అనిపిస్తున్నది. వర్షం. వధూవరుల్లో ఎవరో బియ్యం బాగా తిని ఉంటారని కొందరు అనుకుంటున్నారు. కొందరు అమ్మా ఈ కార్యం నెరవేర్చి కాపాడు అని వారి వారి మనస్సుల్లోనే ప్రార్థిస్తున్నారు. అంతా అలజడిగా ఆందోళనగా ఉంది. మాకు కూడా కర్తవ్యం తెలియక అమ్మ వద్దకు వెళ్ళాం, అమ్మనే అడుగుదామని.
కానీ ఆ అవకాశము మాకు దక్కకుండా అమ్మ స్నానం చేస్తున్నది. పరిస్థితి మరీ అయోమయమైపోయింది. కానీ ఒక్క ఆశ మాత్రం మెరుపులాగా మెరిసింది. సాధారణంగా అమ్మ వివాహ వేదిక పైకి కానీ పూజాస్థలికి కానీ వచ్చే ముందు స్నానం చేస్తుంది. మరి ఈ స్నానం పెండ్లికి తాను బయలుదేరే ముందు స్నానమేమో అని ఆలోచిస్తుండగానే వర్షపు దారులు చినుకుల్లోకి, చినుకులు తుంపరల్లోకి మారి క్రమంగా వాన ఆగిపోయింది. అందరి మనసులు ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ నిండిపోయాయి. గబగబా షామియానా వేయబడింది. తోరణాలు కట్టబడ్డాయి. వేదిక అమర్చబడ్డది. అలంకరణ జరిగింది. మంగళవాద్యాలు మ్రోగాయి. పురోహితులు క్రతువు ప్రారంభం చేశారు. కళ్యాణకారిణి అమ్మ వచ్చి సింహాసనాసీనయింది. రెండు కళ్యాణాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆ ముహూర్తాన ఆ పెండ్లిళ్ళు అలా పూర్తి కాగలవని ఎవ్వరూ ఊహించలేదు. అందరి మనసులు కరుణామయి అయిన అమ్మ ఎడల కృతజ్ఞతాభావంతో నిండిపోయాయి. కానీ ఇందులో ఇంకొక వింత ఏం జరిగిందంటే, పెండ్లి కాగానే భోజనాలు అయినాయి. భోజనాలు పూర్తయి అందరూ ఇంకా చేతులు కడుక్కున్నారో లేదో మళ్ళీ వర్షం మొదలైంది. ఈ సంఘటన కేవలం అమ్మ అనుగ్రహం ఫలితమేనని అందరికీ అవగతమే. కారణం, ఒక అదృశ్య శక్తి రెండు చేతులు ముహూర్తకాలానికి అటు ఇటు అడ్డుపెట్టినట్లు సుస్పష్టంగానే ఉన్నదాయ. ఇక ఆ శక్తి అమ్మకాక మరెవరు? పోని ఈ సంఘటన కాకతాళీయం అనుకుందామా అంటే లోగడ అటువంటి సంఘటనలు అనేకం జరిగాయి. జూన్ 17వ తేదీన లాలా పెండ్లి. ఆ పెండ్లికి 2 రోజుల ముందుగానే రేడియోలు తుఫాను తుఫానని గగ్గోలు పెట్టాయి. జిల్లెళ్లమూడికి 5-6 మైళ్ళ పరిధిలో మినహా దేశమంతా భారీ వర్షాలే. జిల్లెళ్లమూడి పైన ఎవరో గొడుగు పట్టినట్లుగా తెరిపి. 1971లో చంద్రమోహన్ పెండ్లి, అచ్యుతరాం పెండ్లి ఒకటేమిటి, ఎందరో వర్షాకాలం అని కూడా సందేహించక జిల్లెళ్లమూడిలో పెండ్లిళ్ళు ఏర్పాటు చేసుకోవడము, అమ్మా నీదే భారమని ప్రాధేయపడము, అనుగ్రహ స్వరూపిణి అమ్మ కనికరించడము, ఇవన్నీ అమ్మ సర్వసామర్థ్యానికి, పంచభూతాలపై అమ్మకు గల అధికారానికి నిదర్శనాలని మనం భావిస్తాం. కానీ అమ్మ మాత్రం సాధారణమైన సంఘటనలే అంటుంది. ఇందులో నా ప్రయత్నం ఏమీ లేదు అంటుంది. కనుకనే మనం ప్రకృతియే అమ్మని అనుసరించి అమ్మకు అనుగుణంగా ప్రవర్తిస్తుంది అని భావిస్తాం. ఈ విషయాన్ని ఈ మాసపు విషయంగా వివరిద్దాము అని నిర్ణయించుకునేసరికి బయట వాన సంరంభం ఎక్కువైంది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. మరునాడే ఆగస్టు 15 అన్నపూర్ణాలయ వార్షికోత్సవం కదా, అందుకు ప్రత్యేకమైన పలు ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ఈ సందర్భంలో అమ్మ ఈ వానను ఏం చేస్తుందో చూద్దాం.
ఇందులో అమ్మ ప్రమేయం గాని ప్రతిభ గాని ఏమైనా ప్రదర్శితమైతే ఈ వ్యాసాన్ని ప్రచురిద్దాం, లేకుంటే మానేద్దాం అని ఒక భావన కలిగింది. ఆ రోజల్లా కురిసింది వాన. ఆ రాత్రంతా కురిసింది. తెల్లవారింది. వాన మరీ ఎక్కువైంది. రేడియోలు ప్రమాదపు హెచ్చరికలు చేస్తున్నాయి. నదులు పొంగుతున్నాయి. ప్రకృతి మరీ విజృంభిస్తున్నది. మరి ఉత్సవం ఎలా జరిగేటట్లు? విచిత్రం. మధ్యాహ్నం 12 గంటలైంది. వాన వెలిసింది. ఆకాశం నిర్మలమైంది. సోదరులు అనేకులు వచ్చారు. మేము బాపట్ల నుండి పూలు దండలు తెప్పించలేక పూజ ఎట్లాగా అని విచారిస్తుంటే గుడియాట్టం నుండి దండిగా దండలొచ్చినాయి. పూజ వైభవంగా జరిగింది. ఉత్సవం ఆనందంగా ముగిసింది. వచ్చిన జనం తృప్తిగా భోజనం చేసి బాపట్ల చేరారు. జిల్లెళ్ళముడి ద్వీపమే అయింది. చుట్టూ సముద్రం ఏర్పడింది. రెండు చేతులు ఎత్తి అమ్మకు నమస్కరించి కాగితాలు కలము అందుకొనక తప్పలేదు. ఆగస్ట్ 1978. జయహో మాతా.